జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ గెలుస్తుందా, కాంగ్రెస్ గెలుస్తుందా, బీజేపీ గెలుస్తుందా అనేది మీ ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. తెలిసిన విషయాన్ని నేను మళ్ళీ చెప్తున్నాను. జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో చూస్తూ ఉంటే నాకు మునుగోడు ఎలక్షన్సే గుర్తొస్తున్నాయి. అధికార పార్టీలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అక్కడ పోటీ చేసినటువంటి రాజగోపాల్ రెడ్డి గారిని వారి అధికార బలంతో వారిని ఎక్కడికక్కడ కట్టడి చేసి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలిపించ గెలిపించుకున్నారు. మళ్ళీ రెండు సంవత్సరాల్లోనే తలకిందులైపోయింది. అదే రాజగోపాల్ రెడ్డి గారు గెలిచి బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలిచి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అప్పుడు షాక్ ట్రీట్మెంట్ ఆ రెండు సంవత్సరాల కింద జరిగినటువంటి మునుగోడు ఎలక్షన్స్లో బీఆర్ఎస్ మేము ఇంకా వచ్చే ఎలక్షన్స్లో బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ గెలుస్తామనుకున్నారు. కానీ అసలు ఎలక్షన్స్లో కంగు తిన్నారు. సో ఎందుకంటున్నానంటే కాంగ్రెస్ కూడా చేసేటువంటి పరిస్థితి అది. జూబ్లీహిల్స్లో సిట్టింగ్ సీటును ఓడగొట్టి మేము జయకేతనాన్ని ఎగరేస్తామనుకుంటున్నారు. కానీ తర్వాతి ఎలక్షన్స్లో ఏం జరుగుతుందో మీరు ఆలోచన చేయండి. సిట్టింగ్ సీటు వాళ్ళదే కావచ్చు, కానీ మీరు ఏవైనా తప్పులు చేసుంటే మాత్రం ఖచ్చితంగా ఫలితాన్ని అనుభవిస్తారు. నాకు తెలిసి బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్లో ఓడినా గెలిచినా పెద్దగా ఏమీ వచ్చేది ఏం లేదు. గెలిస్తే సంబరాలు అవుతాయి, ఓడితే మీరు అధికార పార్టీల బలంతో మీరు ఓడించారు, డబ్బులు పంచారు, ఇది దొంగ ఓట్లు వేశారు అదని చెప్పేసి వాళ్ళు చెప్పుకొని ఉండొచ్చు. కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి మైలేజ్ ఉండదు, ఖచ్చితంగా చెప్తూ ఉన్నాను. ఈ ఎలక్షన్సే two thousand twenty eight or twenty నైన్లో జరిగేటువంటి ఎలక్షన్స్కి అయితే రెఫరెండం కాదు. అప్పుడు మళ్ళీ గెలుస్తాము, సంక్షేమ పథకాల వల్ల గెలిచామనేది కాదు. Munugode same to same two thousand twenty ఎయిట్లో రిపీట్ అవుతుంది. ఇప్పుడు రిపీట్ అవుతుంది. బీఆర్ఎస్ పార్టీ చేసిన దానిలాగానే మీరు చేస్తే అదే రిపీట్ అయ్యి మీకు మీరే గొయ్యిలు తవ్వుకున్నటువంటి పరిస్థితి అవుతుంది. బీఆర్ఎస్ పార్టీకి ఏం కాదు, సానుభూతి ఇంకా పెరిగిపోతుంది. ఇందులో ఓడిపోతేనే ఇంకెక్కువ సానుభూతి వస్తుంది. గెలిస్తే సానుభూతి కంటే ఓడిపోయిన సానుభూతి ఎక్కువగా వస్తుంది. కేసీఆర్ పైన రాష్ట్రంలో సానుభూతి అమాంతం పెరిగిపోయింది. రెండు వేల పద్నాలుగులో ఏ నియోజకవర్గంలో నిల్చున్నా కానీ కుక్కను పెట్టినా గెలుస్తుంది అనే మాట వచ్చిందో, ట్వంటీ ఎయిట్ ఆర్ ట్వంటీ నైన్లో జరిగేటువంటి ఎలక్షన్స్లో కూడా కుక్కను పెట్టినా గెలిచే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి, నేను చెప్తున్నాను.